మా జనసేనని జనసేన పార్టీ అధ్యక్షుల వారు అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొన్ని పవన్ కళ్యాణ్ గారికి ఆత్మకూరు నియోజకవర్గ జనసేన జన్మజన్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా గతంలో ఒక రాక్షస పాలన ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది రాక్షస పాలన ఈ రాష్ట్రం నలిగిపోయింది ఈ పాలన నుంచి విముక్తి పొందింది అంటే దాని వెనుక మా జనసేన పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉంది ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ తెలుసు దేశాన్ని ప్రపంచంలో అతి పెద్ద నాలుగో నాలుగో ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన దాశికుడు నరేంద్ర మోడీ గారిని ఈ కూటమి ఒప్పించిన వాళ్ళేమి అదేవిధంగా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారిని ఈ కూటమిలో కూట ఏర్పాటు అయితేనేమిక్షమం పేదల పక్షాన గురించి ఆలోచించే పవన్ కళ్యాణ్ గారి తప ఈ కూటమి ప్రభుత్వం కాబట్టి ఈరోజు కేవలం పవన్ కళ్యాణ్ గారి ప్రజలకు మంచి చేయాలన్న తపన కారణంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది రాష్ట్రం ఇంత సుభిక్షంగా ఇంత రాష్ట్ర ప్రజలందరూ ఎంతో సుఖ సంతోషం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతైనా ఉంది గతంలో ఉన్న వైసీపీ డాంబికాలు పోయి వచ్చే ముప్పై సంవత్సరాల ప్రభుత్వం మాజంది ఆ డాంబికాలను దించి కొమ్ములు వంచి మీద నిలబెట్టి కేవలం పదకొండు స్థానాలు పరిమితం చేశారు రాష్ట్ర ప్రజానికి కానీ మాములు దేశాంత వరకు ఈ కూటమి ప్రభుత్వం ఎంత ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు అయితే ఉంటుందో ఈ కూటమి భాగస్వామ్యం ఎంతవరకు అయితే ఉంటుందో అంతకాలం రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి మేము గంటా బలాన్ని విశ్వసిస్తున్నాం గంట బలాన్ని నమ్ముతున్నాం గంటా బలంగా చెప్తాం జై చసేరా